ఒక్క ఆవు ద్వారా 30 ఎకరాలలో ప్రకృతి వ్యవసాయం సాగు చేయవచ్చునని కృషి ప్రచార సారథులు సుభాష్ పాలేకర్, విజయరాం తెలిపారు. ప్రతి రైతు ఒక ఆవును పెంచుకోవాలని సూచించారు. అంజన్ శ్రీ న్యాచురల్స్ సౌజన్యంతో శనివారం స్థానిక జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ఏదుల అంజిరెడ్డి అధ్యక్షతన ప్రకృతి వ్యవసాయ గో ఆధారిత రైతుల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సుభాష్ పాలేకర్, కృషి ప్రచార సారథి విజయరాం పాల్గొని ఆవు యొక్క ప్రాధాన్యత వివరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఒక్క ఆవు ద్వారా 30 ఎకరాలలో ప్రకృతి వ్యవసాయ సాగు చేయవచ్చునని అన్నారు. ప్రతి రైతు ఒక ఆవును పెంచుకోవాలని, తమ ఇంటికి అవసరమైన ఆహార పంటలను ఎలాంటి రసాయనాలు లేకుండా తామే సాగు చేసుకోవాలని సూచించారు. గో ప్రేమికులకు, గో ఆధారిత వ్యవసాయం చేసే రైతులకు ఉచితంగా గోశాల నుండి ఆవులను అందజేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ శాఖ అధికారి శ్రవణ్ కుమార్, ఉద్యానవన జిల్లా శాఖ అధికారి సుభాషిణి, జిల్లా పశు వైద్య అధికారి డాక్టర్ రమేష్ పాల్గొనగా వివిధ ప్రాంతాల నుండి వచ్చిన రైతులకు సంధానకర్తగా ప్రకృతి ప్రేమికుడు మిట్టపల్లి సురేష్ గుప్తా వ్యవహరించారు.
ఈరోజు శనివారం 22వ తేదీ నవంబర్ నెల 2025 సంవత్సరం నల్గొండ జిల్లా పరిషత్ కార్యాలయంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఉద్దేశం ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్న గోశాలలు నిర్వహిస్తున్న వాళ్ళు, అలాగే గోశాలలు ద్వారా గో ఉత్పత్తులు నేర్చుకుందాం అనుకునే వాళ్ళకి, అలాగే గో ఆధారిత వ్యవసాయం చేసేవారికి, గో ప్రేమికులకి, గో రక్షాదళ వాళ్ళకి ఇక్కడ ఈ సమావేశం జరగటం, దీంట్లో ఎవరి ఎవరికి ఏమి అవసరాలు ఉన్నాయి, భవిష్యత్తులో ఎలాంటి శిక్షణలు ఈ జిల్లాలో చేయటానికి తెలంగాణ గోశాల సేవా సమితి తరపున తొలి సమావేశం మన నల్గొండ జిల్లాలో జరుగుతుంది. దీని ద్వారా అవసరాలు ఎవరెవరికి ఉన్నాయి, గో అవసరం ఎవరికి ఉంది, అవసరం ఉన్న వాళ్ళకి రైతులకి గోశాల ద్వారా ఇప్పించటం, అలాగే అక్కడ పండించిన గడ్డి ఏదైతే ఉందో రైతు అవసరాన్ని కట్టబెట్టుకుని మిగిలింది గోశాలకు తరలించటం, అలాగే గోశాలలో ఉన్న గోమయం, గోమూత్రం జీవామృతానికి రైతులు తీసుకోవటం, ఇలా గో ఉత్పత్తులు నేర్పించటం, అలాగే గవ్యసిద్ధి వైద్యుల్ని ఆ గోశాల ద్వారా శిక్షణ ఇవ్వటం, భవిష్యత్తులో ఇలాంటి సంస్కృతి సంబంధించిన విషయాలు, మన సంస్కారాలకు సంబంధించిన విషయాలని గోశాల కేంద్రంగా జరగాలని ఉద్దేశంతో తొలి సమావేశం ఈరోజు జరిగింది.
నల్గొండ జిల్లాలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతుల సమావేశాన్ని ఈరోజు జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ఏర్పాటు చేయనైనది. జిల్లా నలుమూలల నుంచి ఈ గో ఆధారిత వ్యవసాయం చేస్తున్నటువంటి రైతులు వచ్చినారు. రసాయనాలను వినియోగించకుండా జీవామృతంతో ఆవు పేడ, ఆవు మూత్రము వీటితోటి తయారు చేసినటువంటి జీవామృతాన్ని ఉపయోగించి మొక్కలను ఆరోగ్యకరంగా ఎలా పెంచాలనేటువంటి విషయము, తర్వాత వ్యవసాయానికి మూలాధారమైనటువంటి గోవులను తప్పకుండా పెంచాలని చెప్పి, వ్యవసాయం సమగ్రంగా అభివృద్ధి చేసుకోవాలని చెప్పి, విషరహితమైనటువంటి ఆహారం మనం భుజించాలని చెప్పి, నేల ఆరోగ్యం బాగున్నట్లయితేనే మొక్కల ఆరోగ్యం బాగుంటుంది, మొక్కల ఆరోగ్యాన్ని కాపాడినట్లయితేనే మరి అవి భుజించేటటువంటి ఆహారము మంచి ఆరోగ్యంగా మనుషులు ఉంటారని చెప్పి చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో సుభాష్ పాలేకర్ గారి వ్యవసాయ విధానాలను ప్రసారం చేస్తున్నటువంటి విజయరామ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం సందర్భంగా వారు రైతులకు చక్కటి సూచనలు చేశారు. అట్లాగే రసాయన విధ్వంసాలు సృష్టిస్తున్నటువంటి అపాయాలను, మరి మొక్కను చంపినటువంటి గ్లైఫోసైట్ ఏదైతుందో మానవుడు ఆరోగ్యాన్ని కూడా నాశనం చేస్తుంది, పాడు చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా విచ్చేసినటువంటి శ్యామసుందర్ రెడ్డి గారు తెలియజేయడం జరిగింది. రైతులు విభిన్న పంటలను విభిన్న ప్రాంతాల్లో పండిస్తున్నటువంటి రైతులందరూ ఇక్కడికి వచ్చి వారు వారు తమ అనుభవాలను చక్కగా తెలియజేయడం జరిగింది.
నల్గొండ జిల్లా పరిషత్ ప్రాంగణంలో సుభాష్ పాలేకర్ కృషి గో ఆధారిత వ్యవసాయంపై విజయరామ్ గారి చేత అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపుగా రెండు తెలుగు రాష్ట్రాల నుంచి సుమారుగా 400 మంది ఈరోజు ఈ కార్యక్రమంలో గో ఆధారిత వ్యవసాయ శిక్షణపై అవగాహన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. సో మరి ఇక్కడ దాదాపుగా ఒక 25 నుంచి 30 స్టాల్స్ దేశీయ విత్తనాలు దాదాపు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి, ఉమ్మడి జిల్లాల నుంచి కూడా రైతులు అదేవిధంగా స్టాల్స్ ఏర్పాటు చేసి దేశీయ విత్తనాలను కూడా ఇక్కడ అందుబాటులో పెట్టి వచ్చినటువంటి రైతులకి సేల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానితో పాటుగా ముఖ్యంగా గో ఆధారిత వ్యవసాయం ద్వారా సుభాష్ పాలేకర్ పద్ధతి పైన పండించినటువంటి కుజీ పటాలియా దేశీయ రైస్ తోటి, దేశీయ బియ్యంతో ఇక్కడ ఆహారాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా దేశీయ బెండ, అదేవిధంగా ఏదైతే ప్రకృతి సహజ సిద్ధంగా పండించినటువంటి ఉమ్మడి నల్గొండ జిల్లా రైతులు పండించినటువంటి కూరగాయలతోటి, అదేవిధంగా గానుగ నూనెతోటి ఎద్దు గానుగ జనార్దన్ రెడ్డి గారి జ్యోతి ఎద్దు గానుగ నూనెని చేస్తున్నారు. వారి సహకారంతో ఎద్దు గానుగ నూనెతో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ వేదిక ద్వారా అందరికీ తెలియజేసేది ఒక్కటే, మనందరం ఏదైతే రైతు పండిస్తున్నటువంటి ఆహారాన్ని తిన్న ప్రజలు ఆరోగ్యవంతంగా ఉండాలి, రైతు ఏదైతే పండిస్తున్నటువంటి రైతు కూడా సౌభాగ్యంగా ఉండాలనేటటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరొక్కసారి అందరికీ వందే మాతరం చెప్తూ ధన్యవాదాలు.